అందరికీ నమస్కారం. నా పేరు జనార్దన్, మాది కరీంనగర్ జిల్లా రామడుగు మండలం. అయితే ఇక్కడ మేము JAVAB TV ఛానల్తో పనిచేయాలని అనుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ మనకు ఉన్నటువంటి సమస్య ఏంటంటే, మెయిన్గా గ్రామాలలో ఉపాధి హామీ పనులకు సంబంధించి వికలాంగులకు సపరేట్ గ్రూప్స్ అనేటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. కానీ వాళ్ళకి 150 రోజులు ఉపాధి హామీ కల్పిస్తామని ప్రభుత్వం చెప్తున్నప్పటికీ ఆ సంఘంలో కానీ ప్లస్ అందులో ఉన్నటువంటి సభ్యులకు కానీ ఎవరికి కూడా కనీసం 100 రోజుల పని కూడా కల్పించడం లేదు. వారికి కల్పించే విధంగా ప్రభుత్వం చేపట్టాలని చెప్పడం జరుగుతుంది. ఇట్లాంటి సమస్యలు ఏమన్నా ఉన్నట్లయితే ప్రజలందరూ కూడా మీకు ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే ఉపాధి హామీ పథకంలో కానీ ప్లస్ ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే మేము ఆ JAVAB TV ఛానల్కి తెలియజేయడం జరుగుతుంది. మీ సమస్యలు అనేటువంటి పరిష్కరించుకోవచ్చు. అదే కాకుండా గ్రామాలలో ఇంతకు ముందు ఉన్నటువంటి వికలాంగులకు సంబంధించి సదరం సర్టిఫికెట్లు ఇచ్చినటువంటి వాళ్ళు కూడా అర్హులై ఉండి కూడా వాళ్ళు పింఛన్ పొందలేకపోతున్నారు. ఎందు విధంగా అంటే కొన్ని మేము చూసినటువంటి ఏ విధంగా ఉన్నాయంటే, వాళ్ళు ఆధార్ కార్డు సదరంకు అప్డేట్ చేసే సమయంలో ఆధార్ కార్డుకు సదరంకు సంబంధం లేకుండా వేరే వ్యక్తిది అప్డేట్ చేయడం వల్ల సంబంధం లేనటువంటి వ్యక్తికి పింఛన్ అనేటువంటిది రావడం జరుగుతుంది. సరైన అర్హునికి పింఛని పొందలేకపోతుండు కాబట్టి ఆ అర్హుడు ఎక్కడికి వెళ్ళినా ఆఫీసుల చుట్టూ తిరిగినా కూడా అది ఎక్కడ లోపం జరుగుతుంది అనేటువంటిది ఎవరికి కూడా తెలియలేకుండా ఉంటుంటుంది. కాబట్టి నేను ఈ JAVAB TV ఛానల్కు అనుసంధానంగా ఉన్నాను. కాబట్టి మీ యొక్క సమస్యలు ఏమన్నా ఉన్నట్లయితే మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే మేము ఆ సమస్యల్ని పరిష్కరించే విధంగా చేయగలుగుతా అని నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను.
మీరు Javab టీవీని ఆదరించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, దీనికి వాలంటీర్స్గా మారండి, దీని జనాల లోపలికి విస్తృతంగా మన గురించి చెప్పే ఛానల్ని విస్తృతంగా ప్రచారం చేయండి. Thank you.